నా దురదృష్ట సోదర సోదరీమణులారా, పది సంవత్సరాల మన ఉద్యమాన్ని సింహావలోకనం చేసుకుంటే భవిష్యత్తు అంధకారంగా ఉంది. చాలు, మనమే మూగ జంతువులం కాం. ఈ వైషమ్యాలకు ఘాతుకాలకు చరమగీతం పాడే సమయం ఆసన్నమైంది. మనకు తగిలించిన ఈ కులాల సంకెళ్లను తెంచుకుందాం. ఈ సామాజిక చెరసాలను ధ్వంసం చేద్దాం. సమాన హోదాను, సమాన అవకాశాలను కల్పించే కొత్త మతాన్ని ఎన్నుకుందాం. దురదృష్టవశాత్తు నేను హిందూ అస్పృశ్యుడిగా పుట్టాను. దాన్ని కాదని చెప్పే హక్కు నాకు లేదు. కానీ ఈ హేయమైన పరిస్థితుల్లో జీవించడాన్ని కాదని తిరస్కరించే హక్కు నాకుంది. నేను పుట్టుకతో హిందువునైనా ఈ రోజు ప్రమాణం చేస్తున్నాను, నేను ఖచ్చితంగా హిందువుగా చావను.
Doctor Babasaheb Ambedkar, doctor Babasaheb Ambedkar.